మానవతావాది, ప్రజల పక్షాన నిలబడే నాయకుడు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు 55వ జన్మదిన వేడుకలు రాయల్ అసోసియేషన్ ద్వారా బ్లడ్ బ్యాంక్ కార్యక్రమాన్ని కొండేటి భాస్కర్ గారు, అలాగే కాపు యువత అంతా ఈ ఆర్గనైజేషన్లో పాల్గొంటుంది. ఎందుకంటే మానవుడికి ఏది అవసరమో అది స్థాపించిన మా అన్న చిరంజీవి గారు ఆదాశాల మేరకు ప్రజలకు నిత్యం అవసరమైనది ఏది, ఏ ఏ ఏ యొక్క అనారోగ్య సమస్యకి ఇబ్బంది కలిగినప్పుడు ఏది ముఖ్యమో అది ప్రసాదంగా ఆయువుగా ప్రసాదించిన మా చిరంజీవి గారు స్థాపించిన బ్లడ్ బ్యాంక్ ద్వారా కోట్లాది మందికి ప్రాణదాత పెట్టిన అన్నయ్య గారి ఆదేశాలతో తమ్ముడు గారు అదే బాటలో మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సాగిస్తున్నారు. ఈవేళ అతను చేసే ప్రతి కార్యక్రమానికి రాయల్ గ్రూప్ తరపున ప్రతి సభ్యులు కళ్యాణ్ గారు వెంటే ఉన్నారు. ఈరోజు గాజువాకలో అతిపెద్ద బ్లడ్ బ్యాంక్ శ్రీకృష్ణదేవరాయల కన్వెన్షన్లో రాయల్స్ అందరూ, కాపు యువత అంతా పాల్గొని ఈ కార్యక్రమానికి విజయపథం నడిపిస్తున్నారు.
ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా గాజువాక నియోజకవర్గంలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసి ఇక్కడ ఆయన గౌరవాన్ని మేము అందరం కూడా పొందుతున్నాం. ఆయన అన్నట్టుగా అందరూ కూడా సనాతన ధర్మాన్ని, మన జన్మనిచ్చిన భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజలకు న్యాయం చేయాలనే మంచి ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టడం జరిగింది. ఆయన్ని మేమందరం కూడా ఆ పార్టీలో పనిచేస్తూ ఆయన సిద్ధాంతాలను నమ్ముకుని ముందుకు తీసుకెళ్లాలన్న పార్టీని మేమందరం కూడా కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటున్నాం.
భారతదేశ ప్రజలందరికీ శుభదినం. ఎందుకంటే సనాతన ధర్మ పరిరక్షకుడు, దేశ భవిష్యత్తుకి పునాది కారకుడు కొణిదెల కళ్యాణ్ బాబు గారి జన్మదిన సందర్భంగా దేశం మొత్తం కూడా ఎన్నో పండగలు జరుపుకుంటున్నారు ప్రజలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని డిప్యూటీ సీఎం అయిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. గాజువాక దుర్గా, జై జనసేన.